పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వాళ్ళ సహాయ సహాయ సహకారాలతో వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలు ఎన్నికల సమయంలో రాజ్యాంగ విరుద్ధంగా వాళ్ళు చేస్తున్నటువంటి కార్యకలాపాలు, చట్టానికి ఎలక్షన్ కమిషన్ నిబంధనలకు వ్యతిరేకంగా వారు చేస్తున్నటువంటి కార్యకలాపాలు, వీటినన్నింటినీ కూడా అధికారుల దృష్టికి ఫిర్యాదు రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. పోస్టల్ ఎన్నికలు, బ్యాలెట్ ఎన్నికలు జరుగుతున్నప్పుడు, పోలింగ్ జరుగుతున్నప్పుడు అనధికారికంగా కొంతమంది పోలింగ్ బూతుల్లో ఎవరైతే ఎంటర్ కాకూడదో పట్టాభిరామరెడ్డి లాంటి వాళ్ళు లోపలికి ప్రవేశించి నిబంధనలను ఉల్లంఘించడం కూడా జరిగింది. అది ఒక్కటే కాదు, చాలామంది B L Os, booth level officers, Telugu Desam party division కార్యాలయాలు, ప్రతి డివిజన్లో కూడా వారి కార్యాలయాలు ఉంటాయి. ఆ కార్యాలయాలకు వెళ్ళి ఓటర్ స్లిప్పులన్నింటినీ కూడా అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం, బిఎల్ఓస్ అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఓటర్ స్లిప్స్ అన్నటువంటిది ఇవ్వాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉన్న నేపథ్యంలో ఒక పార్టీకి కొమ్ము కాస్తూ ఆ పార్టీ ఆఫీసులకు వెళ్ళడం, ఒకవేళ ఇంట్లో వాళ్ళు కానీ ఓటర్లు కానీ లేనట్లయితే వేరే ఎవరైతే ఎవరికైతే తీసుకునేటటువంటి అధికారం ఉంటుందో వాళ్ళకి అందజేయడం చేయాలే కానీ ఈ రకంగా కేంద్రంలో పాలకపక్షమైనటువంటి బీజేపీ సహకారం ఉంది అన్నటువంటి ఒక బలంతో తెలుగుదేశం పార్టీ, జనసేన, తెలు బీజేపీ కూటమికి అధికారులందరూ కూడా కొమ్ము కాస్తా ఉన్నారు. దీన్ని మేము కంప్లైంట్ రూపంలో ఇచ్చాం. ఈ విషయాల పట్ల మా జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు వివరాలన్నీ వివరిస్తారు. నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, ఆధారాలతో కూడా ఫిర్యాదు ఇచ్చాం. ఇక్కడ returning officer Nellore municipal commissioner గారు వికాస్ మర్మాత్ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన మాకు ఎటువంటి మా సమ్మతమైనటువంటి ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఆధారాలు సమర్పించినప్పటికీ కూడా ఒకరి మీద, ఒక బిఎల్ఓ మీద మేము ఆరు ఆరుగురు ఏడుగురు మీద కంప్లైంట్ ఇచ్చిన నేపథ్యంలో ఒకరే ఒకరి మీద కంప్లైంట్ తీసుకోవడం, ఒకరి మీద యాక్షన్ తీసుకోవడం, మిగతా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోవడం, ఇదంతా కూడా చట్ట విరుద్ధం, నిబంధనలకు విరుద్ధమని నేను చెప్తా ఉన్నాను. ఒక్కటే ఒకటి గమనించుకోవాలి, ఎక్కడ ఈ అధికారులందరూ కూడా రిటర్నింగ్ ఆఫీసర్స్ కానీ బిఎల్ఓస్ కానీ వీళ్ళందరూ కూడా అధికార పక్షం, రాష్ట్రంలో అధికార పక్షం ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద చర్యలు తీసుకుంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి ఎక్కడ కోపం వస్తుందో, కూటమికి ఎక్కడ కోపం వస్తుందో అన్నటువంటి ఒక భావనతో నిష్పాక్షికంగా వ్యవహరించకుండా ఒకవైపు కొమ్ము కాయడం అన్నటువంటిది మేము చాలా గర్హిస్తూ ఉన్నాం. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు ఏడుగురు మీద మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది బిఎల్ఓస్. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, అధికారం అన్నటువంటిది తాత్కాలికం, శాశ్వతం కాదు. అది ఎవరైనా కూడా చట్టానికి లోబడే పనిచేయాలి. అది ఎంత పెద్ద అధికారైనా కూడా, బిఎల్ఓ కావచ్చు, రిటర్నింగ్ ఆఫీసర్ కావచ్చు, మున్సిపల్ కమిషనర్ కావచ్చు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కావచ్చు, ఐజీ కావచ్చు, ఎవరైనా కూడా నిబంధనలకు లోబడే పని చేయాలి. మేము ఒక్కటే కోరుతా ఉన్నాం, మీరు నిష్పాక్షికంగా మీరు వ్యవహరించండి, మీరు పక్షపాత ధోరణితో వ్యవహరించొద్దు. పక్షపాత ధోరణి మీరు చూపించినట్లయితే రాబోయేటటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం తప్పకుండా మీ మీద చర్యలు తీసుకుంటుంది అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. అధికారం ఎలాగ అయితే తాత్కాలికమో అధికార దుర్వినియోగం అన్నటువంటిది రికార్డులో ఉంటుంది. అధికార దుర్వినియోగం చేసినప్పుడు అది ఎంత సమయమైనా కూడా కావచ్చు, ఏదో ఒక రోజు చర్యలు తప్పవు. కింద స్థాయి అధికారులు కానీ పై స్థాయి అధికారులు కానీ మేము ఆధారాలతో సహా మేము కలెక్ట్ చేసుకుంటా ఉన్నాం.
ఎవరు నిష్పాక్షికంగా వ్యవహరించట్లేదు, ఏ పోలీస్ అధికారులు నిష్పాక్షికంగా వ్యవహరించట్లేదు, ఎవరు కూటమికి కొమ్ము కాస్తున్నారు అన్నటువంటి విషయం ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి. బహుశా ఈరోజు మేము చెప్తే, మేము ఫిర్యాదిస్తే పెడచెవిని పెట్టవచ్చు, కానీ భవిష్యత్తులో చర్యలు తప్పవు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు బిఎల్ఓ చే బిఎల్ఓ చేసినటువంటి చట్ట విరుద్ధమైనటువంటి చర్యల్ని మా జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు వీడియోతో సహా ఈ యొక్క ఆధారాలన్నింటినీ కూడా మున్సిపల్ కమిషనర్, రిటర్నింగ్ ఆఫీసర్ గారికి ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఒకే ఒక బిఎల్ఓ శివకుమార్ గారి మీద యాక్షన్ తీసుకుంటాను, మిగతా వారి మీద నేను యాక్షన్ తీసుకోలేను అని కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఇది నిజంగా మున్సిపల్ కమిషనర్గా ఒక ఐఏఎస్ అధికారి ఇలా యాక్షన్ తీసుకోకుండా నాన్చుడి ధోరణి వ్యవహరించడం, ఎన్నికలు అయిపోతాయిలే ఆ తర్వాత ఏం జరుగుతుందిలే అన్నటువంటి ఒక ధోరణిలో పోవడం నిజంగా ఇది గర్హించదగినటువంటి విషయం. చంద్రశేఖర్ రెడ్డి గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు వీడియో ఆధారాలతో సహా.
మీకు అందరికీ తెలుసు, నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉంటే చంద్రబాబు నాయుడు గారు కేవలం డబ్బులున్న వాళ్ళకు మాత్రమే టికెట్లు ఇవ్వడం, ఎమ్మెల్యే టికెట్లు కానీ ఎంపీ టికెట్లు కానీ ఇవ్వడం, దానికి తదనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా డబ్బులున్నాయన్నంత అహంకారంతో మొదటి నుంచి కూడా ఏదైనా చేయగలం, డబ్బులు పెట్టి ఎలక్షన్స్లో గెలవగలం అనే అహంకారంతో ప్ర ప్రవర్తిస్తూ ఉన్నారు. దీన్ని మనము గత కొన్ని రోజులుగా కూడా గమనిస్తూ ఉన్నాం. ప్రధానంగా నెల్లూరు నగరంలో కూడా నారాయణ గారు పార్టీ కార్యకర్తలను కానీ పార్టీ కేడర్ని కానీ పట్టించుకోకుండా కేవలం ఎంప్లాయీస్ మీద, అలానే డబ్బులు పెట్టి నేను ఓట్లు కొనుక్కోగలను, నేను ఏదైనా చేయగలను అనే విధంగా ఆయన ప్రవర్తిస్తూ వస్తూ ఉన్నారు. దీనికి సాక్ష్యంగా ఈరోజు బిఎల్ఓలని వారికి కొంతమందికి డబ్బులు ఆశ చూపి బిఎల్ఓలు ఏదైతే ఓటర్ స్లిప్స్ని ఇంటికెళ్ళి ఇవ్వాల్సి వస్తుందో బిఎల్ఓలు అందరూ కూడా టీడీపీ ఆఫీసుల్లో, అంటే స్థానికంగా డివిజన్స్లో వాళ్ళ పార్టీ ఆఫీసులు పెట్టుకున్నారు. ఆ పార్టీ ఆఫీసుల్లోనే బిఎల్ఓలు కూర్చొని టీడీపీ వాళ్ళ చేతుల్లోకి ఆ ఓటర్ స్లిప్స్లన్నీ ఇచ్చి వాళ్ళు ఆ కన్సర్న్ ఓటర్స్కి మేము ఇచ్చుకుంటామంటే వారి చేతుల్లో ఇచ్చి వారే అన్ని అందరికీ కూడా సంతకాలు ఈ టీడీపీ నాయకులే వాటి మీద సంతకాలు పెట్టి వాటన్నిటిని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవడం, వీడియోస్తో సహా, అదేవిధంగా వాళ్ళ సంతకాలు పెట్టినటువంటి రికార్డ్స్తో సహా తీసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడా కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారికి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి ఆ కంప్లైంట్స్ వీడియోస్ కానీ అన్నీ కూడా ప్రజెంట్ చేస్తే ఒక పదిహేను నిమిషాల క్రితం ఆయన ఫోన్ చేసి ఒకటి ప్రూఫ్ అయింది శివకుమార్ అనే అతనిది, నేను అతని మీద అతన్ని సస్పెండ్ చేస్తా ఉన్నాను, మిగతా వాళ్ళందరికీ కూడా షోకాజ్ నోటీస్ ఇస్తున్నానని చెప్పారు. క్లియర్గా మనము వీడియోస్ కానీ అదేవిధంగా వాళ్ళ సంతకాలు పెట్టినటువంటి రికార్డ్స్ కానీ ఇచ్చిన తర్వాత ఇంత ఆలస్యం ఎందుకు? ఎలక్షన్స్ అన్నది చాలా సున్నితమైంది, ఒక్క రోజులోనే వాళ్ళు ఏదైనా చేయగలుగుతా ఉన్నారు అని మేము చెప్పగలిగి చెప్పినప్పుడు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. దాని మీద మిగతా వాళ్ళు ఎవరూ కూడా అలా చేయడానికి సాహసించకూడదు. కేవలం ఈ విధంగా వాళ్ళందరూ కూడా ఓటర్ స్లిప్స్ తీసుకోవడానికి కారణం ఏంటంటే ఎక్కడైతే వాళ్ళ దగ్గర చేతుల్లో పెట్టుకొని ముందుగానే వాటిల్ని ఓట్లు వేయించుకోవడానికి కానీ, దొంగ ఓట్లు వేయించుకోవడానికి కానీ, అలానే వాళ్ళు ఆ ఓటర్స్ని మేనేజ్ చేయడానికి కానీ ప్రయత్నించ ప్రయత్నిస్తూ ఉన్నారు. తప్పకుండా కూడా దీన్ని వైఎస్ఆర్సీపీకి పెద్ద క్యాడర్ ఉంది, నాయకులు కార్యకర్తలు ప్రతి దగ్గర కూడా ఉన్నారు కాబట్టి మేము వాటన్నిటిని వీడియోస్తో సహా తెప్పించుకోగలిగాం, వాటిని అడ్డుకునేదానికి ప్రయత్నిస్తున్నాం. కానీ అధికారులు కూడా ఇంత నిష్ప ఇంత పక్షపాత ధోరణి ప్రదర్శించకూడదు అని వారందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నారాయణ గారు కానీ కొంతమంది డబ్బులున్న క్యాండిడేట్స్ అందరూ కూడా ఎలక్షన్స్లో కంటెస్ట్ చేస్తూ తెలుగుదేశం పార్టీ తరఫున ఓటుకి ఐదు వేలు ఇస్తామని చెప్పి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారంటే, ఎట్లాగైనా కూడా గెలుస్తామని చెప్తా ఉన్నారంటే వారు రేపు ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఎంతవరకు అందుబాటులో ఉంటారు, ఎంతవరకు వాళ్ళకి సేవ చేయాలన్న ఆలోచన ఉంటుందని మీరందరూ కూడా గమనించగలగాలి. అదేవిధంగా మూడవ పాయింట్, నారాయణ గారు ఇక్కడ చెప్తున్నారు, నేను ఖచ్చితంగా గెలుస్తాను, మంచి మెజారిటీతో గెలుస్తానని చెప్పి ఆయన ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. నాలుగున్నర సంవత్సరం ఆయన కనిపిలా, చివరిగా మూడు నెలల నుంచి మాత్రమే ఆయన ఫీల్డ్లోకి వచ్చినారు, డబ్బులు ఖర్చు పెట్టుకొని గెలుస్తానని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు ఒక సామాన్యుడిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖలీల్ అహ్మద్ని ఒక సామాన్యుడికి టికెట్ ఇచ్చి అందరికి అందుబాటులో ఉండాలన్న ఆలోచనతో ఒక క్యాండిడేట్ని తీసుకొచ్చి పెట్టినప్పుడు మీరు గత వారం రోజుల నుంచి మీరు అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఒకరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేశారు, వెంటనే రెండో రోజు లోకేష్ గారు, మూడో రోజు బాలకృష్ణ గారు, నాలుగో రోజు చంద్రబాబు నాయుడు గారికి సభలకు జనాలు రావట్లేదని పవన్ కళ్యాణ్ గారిని తీసుకొని వచ్చి సభలు పెట్టించుకున్నారు. అంటే వాళ్ళలో ఎంత భయం అంటే సామాన్యుడైనటువంటి ఖలీల్ అహ్మద్ని చూసి మీకు అర్థమైంది. సో ప్రజాస్వామ్యంలో అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తుల్ని గెలిపించుకోవడానికి ప్రజలు సిద్ధపడతా ఉన్నారన్న ఆలోచనతో మీరు ఒక్క వారం రోజుల్లోనే నలుగురిని తీసుకొని వచ్చి నెల్లూరులో సభలు పెట్టుకున్నారంటే మీకు ఆల్రెడీ మీకు ఆ ఓటమి గురించి మీకు అర్థమైంది. మూడో స్టెప్గా మీరు ఈరోజు ఏం చేస్తా ఉన్నారు, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా పోతూ ఏదైనా మేనేజ్ చేయగలమన్న ఆలోచనతో ఈరోజు బిఎల్ఓల్ని మీరు కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా మనకు ఆధారాలతో సహా దొరికినాయి. ఒకరు సస్పెండ్ కూడా అయినారంటే మీరందరూ అర్థం చేసుకోవచ్చు తెలుగుదేశం నాయకులు ఎంతకైనా కూడా తెగబడతా ఉన్నారు అనే అంశాన్ని. అదేవిధంగా మీ అందరికీ కూడా తెలుసు, నిన్ననే హైదరాబాద్ నుంచి అన్ని విజయవాడ నుంచి కానీ అందరి నుంచి కూడా సుమారుగా పన్నెండు వందల మంది రౌడీల్ని నెల్లూరుకు తీసుకొచ్చుకున్నారు. అంటే ఈ డబ్బుల డిస్ట్రిబ్యూషన్లో కానీ అవసరమైతే వాళ్ళు ఏ దుశ్చర్యకైనా దిగడానికి నారాయణ విద్యా సంస్థలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా నెల్లూరులో వాళ్ళందరూ మకాం పెట్టుకొని పన్నెండు వందల మంది ఉన్నారని మీ అందరూ కూడా ప్రెస్ వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో ఈ విధంగా వారు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి ప్రయత్నించడం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. దీన్ని ఎవరూ కూడా హర్షించరు. సో అందరూ కూడా ఖలీల్ అహ్మద్ నెల్లూరులో కంటెస్ట్ చేస్తా ఉన్నారు సామాన్యుడు. అలానే మిగిలినటువంటి ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలకు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే నాయకులు ఉన్నారు. ప్రజలకు ఎప్పుడు అవసరమైనా కూడా వారికి అందుబాటులో ఉంటూ సేవ చేసే వాళ్ళు ఉన్నారు. వారిని గెలిపించుకోవడానికి ప్రజలందరూ కూడా సిద్ధపడినప్పుడు మీరు ఇలాంటి చర్యలకి సిద్ధపడితే, ఇలాంటి చర్యలకు ముందుకొస్తే ప్రజలు మిమ్మల్ని తీవ్రంగా అడ్డుకుంటారు. దీన్ని ప్రజలు ఎవరు కూడా ఇష్టపడరు. మరింత వైఎస్ఆర్సీపీకి రోజు సానుభూతి కలుగుతా ఉంది. మరింత మంచి మెజారిటీతో కూడా గెలిపించడానికి వైఎస్ఆర్సీపీని ప్రజలందరూ కూడా సిద్ధపడుతున్నారు. ఈ రూపంగా తీసుకున్నటువంటి అనేకమైనటువంటి వీడియోస్లో మీకు ఒక్క వీడియోని తెలుగుదేశం పార్టీ ఆఫీసులో బిఎల్ఓ కూర్చొని వారు చెప్పినట్లుగా అందరికీ కూడా ఇష్యూ చేసేటువంటి ఒక వీడియోని మీకు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అది తెలుగుదేశం పార్టీ కార్యాలయం.
నందిత నందిత
ఆ కార్యాలయంలో ఆయన బిఎల్ఓ,
నంబరు రెండు వందల తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది రాజేష్ మంత్రి.
రెండు తొంభై తొమ్మిది హేమశ్రీ ఉంది ఇక్కడ చూడు.
రెండు వందల
హేమశ్రీ
రెండు వందల తొంభై తొమ్మిది.
ఇదిగో చూడు, రెండు తొంభై ఏడు తొంభై తొమ్మిది హేమశ్రీ ఉంది. హేమశ్రీ ఈ వెనకాల నంబరు అది కదా ఏపీఎస్లో
అవునా?
ఆ బిఎల్ఓ ఇంటింటికి వెళ్ళి ఓటర్ స్లిప్స్ ఇవ్వాల్సింది పోయి తెలుగుదేశం పార్టీ ఆఫీసుల్లో కూర్చొని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం, వారు చెప్పిన వాళ్ళకి ఓటర్ స్లిప్స్ ఇవ్వడం. అదేవిధంగా మీరు ఈ షీట్ని కూడా చూడొచ్చు. ఈ షీట్లో ఉన్నటువంటి ప్రతి ఓటర్ స్లిప్ని కూడా శివకుమారి, శివకుమారి, శివకుమారి మొత్తం అన్నీ కూడా ఆమె ఒక్కరే ఆ ఓటర్ స్లిప్స్ అన్నింటినీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆమె సిగ్నేచర్నే పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ దీంట్లో తీసుకుంటే కూడా అన్నింటిలో కూడా ఒకరే సంతకాలు పెట్టారు. ఈ విధంగా ఇవ్వడం అన్నది ఎంత నేరమో అందరికీ తెలియగలగాలి. అంటే ఒకరు వెళ్ళి టీడీపీ ఆఫీసుల్లోకి వెళ్ళి ఓటర్ స్లిప్స్ అన్ని తీసుకొని ఎంత వాళ్ళకి భయం లేకుండా ఉంటే బిఎల్ఓ కూడా ఒకరి దగ్గరనే అన్ని సంతకాలు పెట్టించుకొని వారందరికీ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నారంటే మీరందరూ అర్థం చేసుకోవాలి వీళ్ళు ఎంత తెగిస్తా ఉన్నారు, వీళ్ళకి ప్రజాస్వామ్యం అంటే ఎంత విలువ ఉన్నదన్నది మీ అందరికీ కూడా అర్థమవుతుంది. ఈ ఎవిడెన్సెస్ అన్నింటినీ కూడా ఎలక్షన్ కమిషన్ కూడా పంపించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో వీళ్ళు అనుకుంటా ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేనేజ్ చేయగలం అనుకుంటా ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదు.
ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతి ఒక్క సామాన్యుడు కూడా ఓటు వేసే విధంగా వైఎస్ఆర్సీపీ క్యాడర్ అంతా కూడా పనిచేస్తుందని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. మనం కంప్లైంట్ ఇచ్చింది కూడా ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఆరు, నలభై తొమ్మిది డివిజన్స్లో ఎవిడెన్సెస్తో సహా ఇచ్చాం.
పేర్లు చదివింది. ఏ ఏ డివిజన్స్లో ఎవరిపైన కంప్లైంట్ ఇచ్చింది?
నలభై తొమ్మిదవ డివిజన్లో టి కళ్యాణ్, కె ప్రవీణ్, చంద్రకళ, శేషయ్య. ముప్పై తొమ్మిదవ డివిజన్లో ప్రణయ్, నలభైవ డివిజన్లో కళ్యాణ్ చక్రవర్తి, నలభై ఆరవ డివిజన్లో శ్రీనివాసులు, శివకుమార్. వీళ్ళందరి మీద మనకు ఎవిడెన్సెస్ వచ్చినాయి, చేశాము. ఇందులో శివకుమార్ని క్లియర్ కట్గా వాళ్ళకి ఎవిడెన్స్ క్లారిఫై అయింది, నిజమేనని సస్పెండ్ చేశారు ఇమీడియట్గా. మిగతా వాళ్ళకి షోకాజ్ నోటీసులు ఇచ్చామని చెప్పారు. ఇది నేను కొన్ని మొన్న ఎగ్జాంపుల్స్ మాత్రమే తీసుకున్నాం. ప్రతి చోట కూడా ఇదే విధంగా దారుణానికి తెగబడతా ఉన్నారు. సో తప్పకుండా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని తెలుగుదేశం పార్టీ వారికి తెలియజేస్తున్నాను.
మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే స్టార్ క్యాంపెయినర్, మిగతా అందరం కూడా సైనికులమే. ఆయన నెల్లూరుకి రావడం జరిగింది, కందుకూరుకి రావడం జరిగింది, రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఉన్నారు. మిగతా అన్నీ కూడా ప్రజలే మా యొక్క స్టార్ క్యాంపెయినర్స్. కాబట్టి మేము పూర్తిగా మా యొక్క ఫోకస్ అంతా కూడా రాబోయేటటువంటి నాలుగు రోజుల్లో, మూడు నాలుగు రోజుల్లో ఎలక్షన్ ఎలాగ జరపాలి, ఎలా ఏదైనా మాకున్నటువంటి సమాచారం ప్రకారం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, రూప్ కుమార్ యాదవ్ వీళ్ళిద్దరూ కూడా ఓ ఇద్దరు రౌడీ షీటర్స్. వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి ఉండకపోవచ్చు. వీళ్ళిద్దరూ కొన్ని దుశ్చర్యలకు పాల్పడవచ్చు అన్నటువంటి సమాచారం మాకుంది. వీళ్ళిద్దరినీ కూడా మాకున్న సమాచారం ప్రకారం పోలీసు అధికారులు వీళ్ళకు కొమ్ము కాస్తున్నారు. ఎవరైతే పోలీస్ ఆఫీసర్స్ వీళ్ళకు కొమ్ము కాస్తున్నారో వారు ఒక్కటే గమనించుకోవాలి, వాళ్ళు నిష్పాక్షికంగా వ్యవహరించట్లేదు. వీళ్ళు చేస్తున్నటువంటి రౌడీ కార్యక్రమాలు, కొట్టడం, పొడవడం, హత్యా ప్రయత్నం చేయడం, ఒక రకమైనటువంటి భయానక వాతావరణాన్ని సృష్టించడం, ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా మేము రిపీటెడ్గా మళ్ళీ చెప్తున్నప్పటికీ కూడా ఈ యొక్క పోలీస్ అధికారులు వాళ్ళ మీద కేసులు పెట్టకుండా ఇంకా వాళ్ళకి సెక్యూరిటీ వాళ్ళ వెనుక పోలీస్ అది ఆఫీసర్స్ని పెట్టి వాళ్ళకి ఏం కాకుండా ఇంకా ప్రొటెక్షన్, మేమేమీ చట్ట వ్యతిరేకంగా ఏమీ చేయం, అయినప్పటికీ కూడా పోలీసులు వాళ్ళకి ఫర్దర్గా ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి కారణం ఎవరు? దీనికి ఈ యొక్క జోనల్ టాప్ అధికారి కారకుడా, లేకుంటే జిల్లా అధికారి, జిల్లా హెడ్ కారకుడా, పోలీస్ అధికారి, ఎవరు కారకులు అన్నటువంటిది వాళ్ళకే తెలుసు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, చట్టపరంగా తగిన చర్యలు రాబోయేటటువంటి ప్రభుత్వం తీసుకుంటుంది. ఇప్పుడు మేము కంప్లైంట్ ఇచ్చాం అందరి మీద, బిఎల్ఓస్ మీద. బహుశా శివకుమార్ అన్నటువంటి ఒక వ్యక్తి సస్పెండ్ కావచ్చు తాత్కాలికంగా. Vikas Marmat municipal commissioner returning officer ప్రస్తుతానికి మిగతా ఆరుగురిని ప్రొటెక్ట్ చేయొచ్చు. కానీ భవిష్యత్తులో చట్టం తన పని తాను చేసుకుని పోతుంది. ఆ విషయం ఈ యొక్క పోలీస్ అధికారులు కానీ రిటర్నింగ్ ఆఫీసర్స్ కానీ గమనించాలి అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా.
వికాస్ మార్మట్ మీద మీరు ఎన్నికల కమిషన్ ఏమైనా ఫిర్యాదు చేస్తారా? అసలు ఆయనే కదా చర్యలు తీసుకోవాల్సింది,
ఆయనకే ఇచ్చాం ఫిర్యాదు.
ఆయనే చర్యలు.
ఆయన ఈరోజే ఒకరి మీద యాక్షన్ తీసుకున్నాడు. చూద్దాం, కొంత టైం ఇవ్వాలి కదా ఆయనకి కూడా. ఆయన చట్టపరంగా చర్యలు తీసుకున్నట్టయితే, ఆ తీసుకున్నటువంటి చర్యలు సంతృప్తికరంగా లేనట్లయితే తప్పకుండా ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఆయన ఒక్కడి మీదే కాదు, కొంతమంది పోలీస్ అధికారులు కూడా ఎవరెవరు ఏం చేస్తున్నారు, ముఖ్యంగా ఒక రౌడీ షీటర్ రూప్ కుమార్ యాదవ్ని, ఒక రౌడీ షీటర్ కోటంరెడ్డి శ్రీ గిరిధర్ రెడ్డిని ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తున్నారు, ఎవరు ప్రొటెక్ట్ చేస్తున్నారు, కొత్తగా వచ్చినటువంటి పోలీసు అధికారులు ఏం చేస్తున్నారు అన్నటువంటి విషయం మా దృష్టిలో ఉంది. తప్పకుండా చర్యలు తీసుకోబడతాయి.
సార్, ఇదే రూప్ కుమార్ యాదవ్, గిరిధర్ రెడ్డి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నిన్నటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
అప్పట్లో మా ప్రభుత్వంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక అధికారిని మీద దురుసుగా ప్రవర్తించినప్పుడు ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. మీరు ఒక్కసారి గతాన్ని వెనక్కి తీసుకెళ్ళండి. ఎవ్వరు కూడా, అది అధికారైనా, రాజకీయ నాయకుడైనా, లేకుంటే ప్రజాప్రతినిధి అయినా, ఎవరైనా చట్ట వ్యతిరేక చర్యలు కానీ చట్ట వ్యతిరేకంగా ఏదైనా పోతే సహించేది లేదు అన్నటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్తా ఉన్నా. ఆయన పెద్ద ఎంత పెద్ద రౌడీ అయినా కావచ్చు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన రౌడీజం ఆయన దగ్గరే పెట్టుకోవాలి, ఆయన ఇంటికి పరిమితం చేసుకోవాలి నాలుగు గోడలకి. బయట కానీ ఈ రకంగా రౌడీజం కానీ జులుం కానీ ప్రదర్శిస్తే కాలం మారింది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని గమనించుకోవాలి.
సార్, ముఖ్యంగా ఒకటి సార్, రాష్ట్రంలో డీజీపీని మార్చారు, చాలా కీలకమైన పదవి పోలీసు, ఇదంతా కూడా కేంద్రం సహకారంతోనే చేస్తారంటున్నారు.
తప్పకుండా కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి చేస్తున్నటువంటి పని. నేను అవినీతి ఆరోపణలు చేయట్లేదు. ఈ అధికారులు కొంతమంది మాత్రమే అవినీతికి పాల్పడి చేస్తున్నారు. కొంతమంది అధికారులు మాత్రం భయంతో రాష్ట్రంలో అధికార పక్షం చేస్తే ఎలా తప్పుగా అర్థం చేసుకుంటారు అన్నటువంటి ఒక భయంతో కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉంది కాబట్టి వాళ్ళకి సహకరిస్తున్నారు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఏ అధికారి అవినీతికి పాల్పడ్డాడు, ఈ యొక్క ఈ యొక్క కూటమికి సహకరిస్తున్నారు. ఏ అధికారి అలా అది అవినీతికి పాల్పడకుండా కేంద్రానికి తల ఒగ్గాడు అన్నటువంటి విషయం కూడా మా దృష్టిలో ఉంది.
రెండు వేల పంతొమ్మిదిలో సిఎస్ మార్చారు ఇదే సినారియాలో. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఈరోజు డీజీపీని మార్చారు. అంటే అప్పుడు మీరు దాన్ని స్వాగతించారు, ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు.
డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఏం తప్పు చేశారో మాకు తెలియదు. ఇప్పుడు బీజేపీ అధికారంలో ఉంది, ఎన్నికల కమిషన్ మారుస్తుంది, అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది. ఎందుకు మారుస్తున్నారు అన్నటువంటిది వాళ్లే చెప్పాలి. మేము ఆ యొక్క Chittoor జిల్లాలో ఒక నియోజకవర్గంలో అతను తెలుగుదేశం పార్టీ అతను కన్విక్ట్ కూడా అయ్యాడు కదిరి నియోజకవర్గంలో. అతని మీద అతను చేసినటువంటి చర్యల్ని మీద మేము ఫిర్యాదు చేస్తే ఆ అధికారి మా యొక్క ఫిర్యాదును బేస్ చేసుకుని చర్యలు తీసుకుంటే ఆ అధికారినే ట్రాన్స్ఫర్ చేసింది ఎలక్షన్ కమిషన్. అంటే ఇది బీజేపీకి తలవగ్గడం కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరే అర్థం చేసుకోవాలి. అలాగే ఈ ట్రాన్స్ఫర్స్ వెనుక ఎవరున్నారు, ఏం జరుగుతూ ఉంది? ఎలక్షన్ కమిషన్ అన్నటువంటిది శాశ్వతమైనటువంటి అధికారాలు వాళ్ళకు ఉండవు. ఎన్నికల కోడ్ అన్నటువంటిది రిజల్ట్ వచ్చేదాకా ఉంటుంది. ఆ తర్వాత వచ్చే ప్రభుత్వానికే అధికారాలు ఉంటాయి. ఆ విషయాన్ని అధికారులు కూడా గమనించుకోవాలి. Thank you.